Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా వందనాలండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము నూట ముప్పై ఐదు కీర్తనలు. యెహోవాను స్తుతించుడి, యెహోవా నామమును స్తుతించుడి. యెహోవా సేవకులారా, యెహోవా మందిరములో మన దేవుని మందిరపు ఆవరణములలో నిలుచుచుండు వారులారా, యెహోవాను స్తుతించుడి. యెహోవా దయాళుడు, యెహోవాను స్తుతించుడి. ఆయన నామమును కీర్తించుడి, అది మనోహరము. యెహోవా తన కొరకు యాకోబును ఏర్పరచుకొనెను, తనకు స్వక్రియదానముగా ఇజ్రాయేలును ఏర్పరచుకొనెను. యెహోవా గొప్పవాడనియు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేనెరుగుదును. ఆకాశమందును భూమి యందును సముద్రముల యందును మహాసముద్రముల అన్నిటి యందును ఆయన తనకిష్టమైనదంతయు జరిగించువాడు. బూదిగంతముల నుండి ఆవిరి లేవచేయువాడు ఆయనే. వాన కురిపినట్లు మెరుపు పుట్టించువాడు ఆయనే. తన నిధులలో నుండి గాలిని ఆయన బయలు వెళ్ళజేయును. ఐగుప్తులో మనుషులు తొలిచూలులను పశువుల తొలిచూలులను ఆయన హతము చేసెను. ఐగుప్తి నీ మధ్యను ఫరో ఎదుటను అతని ఉద్యోగస్తుల ఎదుటను ఆయనే సూచక క్రియలను మహత్కార్యములను జరిగించెను. అనేకులైన అన్యజనులు బలిష్ఠులైన రాజులను ఆయన హతము చేసినవాడు. అమోరీయ రాజైన ఓగును హతము చేసెను. కనాను రాజ్యములన్నిటినీ పాడు చేసెను. ఆయన వారి దేశమును స్వాస్థ్యముగాను ఇజ్రాయేలులైన తన ప్రజలకు స్వాస్థ్యముగాను అప్పగించెను. యెహోవా నామము నిత్యము నిలుచును. యెహోవా నీకు జ్ఞాపకార్థమైన నామమును తరతరములు లుండును. యెహోవా తన ప్రజలకు న్యాయము తీర్చును. తన సేవకులను బట్టి ఆయన సంతాపము నొందెను. అన్యజనుల విగ్రహములు వెండి బంగారములు, అవి మనుషుల చేతి పనులు. వాటికి నోరుండియు పలకవు, కనులుండియు చూడవు, చెవులుండి వినవు.
వాటి నోళ్ళల్లో ఊపిరి లేశమైన లేదు. వాటిని చేయు వారును వాటి యందు నమ్మికయుంచు వారందరూ వాటితో సమానులగుదురు. ఇజ్రాయేలు వంశస్థులారా, యెహోవాను సన్నుతించుడి. అహరోను వంశస్థులారా, యెహోవాను సన్నుతించుడి. లేవి వంశస్థులారా, యెహోవాను సన్నుతించుడి. యెహోవా యందు భయభక్తులు గలవారు లారా, యెహోవాను సన్నుతించుడి. యెరూషలేములో నివసించు యెహోవా సీయోనులో నుండి సన్నుతింపబడును గాక. యెహోవాను స్తుతించుడి. ఈ యొక్క వచనములు చూడండి, దేవుడు మహిమకు అర్హుడు ఏ విధముగా తెలియచేస్తుందో మనము చూడగలుగుతున్నాం. ఆయన నామము స్తుతింపబడినదంట. ఆయన ఒక్కడే దేవతలన్నిటి అందరికంటే కూడా హెచ్చుగా ఉన్న దేవుడని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మనము ప్రతిరోజు కూడా కొన్ని ఏ పని చేసుకుంటున్నప్పటికీ కూడా దేవుణ్ణి నీవు స్తుతిస్తూ మహిమపరుస్తూ ఉండాలి. ఆయన్ని కీర్తిస్తూ కూడా నువ్వు ఉండాలంట. ఎందుకంటే పాటల ద్వారా కూడా నువ్వు దేవుణ్ణి మహిమపరచవచ్చు. నువ్వు స్తుతులు చేయటం వల్ల కూడా దేవుణ్ణి నీవు మహిమపరచవచ్చు. మన దేవుని మందిర ఆవరణములో నిలుచుండు వారులారా అంటున్నాడు. అంటే రేపొద్దున ఎవరైతే దేవుని సన్నిధానములో నిత్య రాజ్యములో ఉంటారో వారందరూ కూడా దేవుణ్ణి ఎల్లప్పుడూ కూడా స్తుతిస్తూ, ఆరాధిస్తూ, కీర్తిస్తూ ఉంటారంట. దేవదూతలైతే రాత్రి పగలు అంట మన దేవుణ్ణి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు అవి మానక విడవక ఎల్లప్పుడూ కూడా అవి మహిమపరుస్తూనే ఉంటాయంట. మరి మనము ఈ రోజున దేవుణ్ణి ఆ విధముగా స్తుతిస్తూ ఉన్నామా? మనము ఈ రోజు నుంచి, ఈ క్షణము నుంచి కూడా దేవుణ్ణి ఎల్లప్పుడూ కూడా మనము పాటల ద్వారా కీర్తిద్దాం. మనము మహిమ ఆయనకు ఎల్లప్పుడూ తెచ్చులాగున మనము దేవుణ్ణి మహిమపరుద్దాం. అంతేకాకుండా దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే, ఆకాశమందును భూమి అందును సముద్రమందును మహాసముద్రములన్నిటిని అంట ఆయన ఒక్క మాట చెబితే చాలంట, అవి గడ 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 వణికిపోతాయంట. అవన్నీ కూడా తనకిష్టమైనదంతయు కూడా దేవుడికి ఏదైతే ఇష్టమో ఈ ప్రకృతి మొత్తము కూడా ఆ విధముగా జరిగించిద్దంట. బూది గంతముల నుండి కూడా దేవుణ్ణి మహిమపరచుటకు ఆ యొక్క షేబ దేశపు రాణి వచ్చి ఉంది. ఎందుకంటే సొలొమోనులో ఉన్నది దేవుడే. అక్కడ ఏమి చెప్తున్నాడంటే సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అని. అది మనము గుర్తెరిగి ఒక మనిషిలో దేవుని ఆత్మ ఉన్నప్పుడు ఎంతగా అది దేవుణ్ణి మహిమపరుస్తూ వారి జీవితాల్లో ఉంటాయో మనము చూడాలన్నమాట. ఆ యొక్క షేబ దేశపు రాణి సొలొమోను యొక్క జ్ఞానము వినుటకు ఆవిడ బూది గంతముల నుండి కూడా వచ్చి ఉందంట. ఈ రోజున మనము కూడా దేవుని యొక్క మహిమను చూడటానికి ఆ విధముగా మనం వెళ్తున్నామా లేదా మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. అంతేకాకుండా దేవతల అన్నిటిపైనంట దేవుడు హెచ్చింపబడినవాడు. ఆయనంట ఇదివరకు, ఇప్పుడైతే వర్షమును కలగచేస్తున్నాడు. ఇదివరకు నోవాహు కాలములో ముందైతే దేవుడంట అప్పుడు వర్షం అన్నదే ఈ భూమి మీద లేదంట. అప్పుడు నేల నుంచి ఆవిరి లేపేవాడంట. అతనే దేవుడే అది ఆవిరిని కూడా లేవనెత్తువాడు. తర్వాత నోవాహు కాలంలో జల ప్రళయం మనం చూస్తూ ఉన్నాం. అట్లాగనే ఐగుప్తుల మధ్యన కూడా ఫరో యొక్క మొత్తము మొదటి సంతానం చనిపోయినట్లు, అనేకమైన తెగుళ్ళు చూసినట్లు కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే అనేకమైన మోషేలు దేవుడు ఉండి పది అద్భుతములు అక్కడ చేసినట్లు మనం చూస్తాం. వారి తొలి చోళల పిల్లలు మొత్తము కూడా మరణించినట్లు, పశువులేంటి, రాజులు ఏంటి, ప్రతి ఒక్క ఫరో యొక్క ప్రతి తొలిసూలు పిల్లలు చనిపోయినట్లు మనం చూస్తూ ఉన్నాం. అన్ని కార్యాలు చూసి కూడా మన పితరులు ఏ విధముగా దేవుని యందు విశ్వాసం ఉంచక వారు సనిగి గొనిగి తప్పిపోయి ఉన్నారో, ఈ రోజున నీవు నేను ఏ విధముగా ఉన్నాము మనల్ని మనం చూసుకుందాం. అట్లాగనే కాకుండా దేవుడు సర్వజనులను స్తుతించమని మహిమపరచమని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నాడు. లేవి వంశస్థులారా, యెహోవాను సన్నుతించండి. యెహోవా యందు భయభక్తులు గలవారులారా, యెహోవాను సన్నుతించుడి. యెరూషలేములో నివసించు వారులారా, యెహోవాను సన్నుతించండి. సియోనులో నుండి యెహోవాను స్తుతించండి, స్తుతించండి అని కూడా చూస్తూ ఉన్నాడు. అట్లాగనే మనుషుల చేత కల్పితమైన విగ్రహాలంట అవి ఏ విధంగా ఉంటాయో కూడా ఇక్కడ చూస్తున్నాం. మనుషులు చేతి పనులే కదా అవన్నీ కూడా ఇక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అవంట కనులుండి చూడవంట, చెవులుండి ఉండవ వినవంట, నోరుండి కూడా వాటికి ఏ మాత్రము కూడా మాట్లాడలేవంట. అటువంటి పూజన వాటిని చేయువారు కూడా, అటువంటి మనుషులు అందరూ కూడా వాటి వలనే ఉంటారని ఇక్కడ ఉంటున్నాడు. మనం అట్టి స్థితిలో ఉండకుండా దేవుడు నచ్చిన విధముగా ఆయన కృప కొరకు మనం వేడుకుంటూ ఎల్లప్పుడూ కూడా ఆ దేవుణ్ణి మనం స్తుతిస్తూ, మహిమపరుస్తూ, ఘనపరుస్తూ ఆయనకు నచ్చిన విధముగా ఈ భూమి మీద జీవించుదము గాక. గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you.